అందరికీ నమస్తేనా. ప్రస్తుతం మనం అనంతపూర్ జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడు గ్రామంలోని రైతు సురేష్ అన్న వాళ్ళ తోటలో అయితే ఉన్నాము. సో అన్న అయితే గత 5 సంవత్సరాల నుంచి బెండ తోట అయితే పండిస్తున్నాడంట. సో అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీరు 5 సంవత్సరాల నుంచి బెండ పండిస్తుంటారు కదా, ఎట్లుంది అన్న బెండలో?
అవునా.
అంటే మనకు పెట్టుబడి కానీ లాభాలు కానీ?
ఇంతకుముందు ఎక్కువ దిగుబడి వచ్చేది కాదన్న. 5 ఏళ్ళ మింటి చేస్తున్నాను. పెట్టుబడి ఎక్కువ వచ్చేది, కాయ అంత బాగాలేకపోయా. సూపర్ గ్రో కిట్ వదులుతున్నాము, 2 ఏళ్ళు అవుతుంది. రిజల్ట్ అయితే బాగుంది అన్న. కాయ లెంత్ కానీ పూత పింది అంతా బాగా వస్తుంది అన్న.
ఓకేనా. అంటే ఇంతకుముందు మీరు ఇది 2 సంవత్సరాలు అంటారు కదా, 3 సంవత్సరాలు, అంతకుముందు 3 సంవత్సరాలు పెట్టుబడి ఎక్కువ వచ్చేదా?
పెట్టుబడి ఎక్కువ వచ్చేది, కాయ కూడా బాగుండడం లేదన్న.
ఓకే.
ఈ సూపర్ గ్రో బాగా లెంత్, మార్కెట్లో బాగా మంచి రేటు పోతుంది అన్న.
ఇది ఎక్కడం వల్ల మన పంటకు మంచి రేటు కూడా ఉంటుంది అంటారు.
ఉంటుంది. ఈ ఒక్కసారి వదిలితే నెల నెల స్టార్ట్ అవుతుంది అన్న. ఇది నెల నుండి ఇడుచుకోవాలా. ఒక్క కటింగ్ ఒక పారి ఇడుచుకుంటే 15 రోజులు 15 కటింగ్ల వరకు అవసరమే లేదన్న.
అంటే ఇప్పుడు ఈ బెండ మొత్తం ఎన్ని కటింగ్లు వస్తుంది అంటారు?
60 కటింగ్లు, 55 కటింగ్లు వస్తాయన్న.
60 కటింగ్లకు మీరు ఎన్నికి సరి?
మూడు కిట్లు ఇస్తామన్న. అంతే.
ఎకరాకు ఒక కిట్ట?
ఎకరాకు ఒక కిట్టు.
ఓకే. అంటే 60 కటింగ్లకు కలిపి 3 కిట్లు ఎక్కడం వల్ల నీకు మంచి దిగుబడి, కాయలు ఎంత షైనింగ్ అన్ని ఉంటాయి అంటారు.
దిగుబడి అన్ని సైనింగ్ బాగా వస్తాయన్న.
అంటే కిట్టు తప్ప ఇంకేం వదలవా మామూలు మధ్యలో?
మామూలు ఫస్ట్ 12 రోజులు అంటే 12-61 వదులుతాము, 20 రోజుల వరకు ఒక పారే. ఇంకా తర్వాత ఇది నెలకు స్టార్ట్ చేస్తామన్న ఖచ్చితంగా. ఇది నెలకు స్టార్ట్ చేసిన నుంచి పూత పింది బాగా సైజు బాగా వస్తాయన్న.
ఎన్ని రోజులు పైరున్న బెండ?
బెండ 45 రోజులు స్టార్ట్ అవుతుంది అన్న కటింగ్. 45 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ కటింగ్ ఎన్ని అవుతాయి మీకు?
ఫస్ట్ కటింగ్ తక్కువ, 300 క్వింటాలు అట్లయితాయి.
ఓకే.
ఒక ఐదు కటింగ్ల వరకు అట్లయితాయి. ఐదో కటింగ్ నుండి 800 క్వింటాల నుండి 1200 క్వింటాల దాకా అవుతాయి.
అంటే దీన్ని వదిలినాక నువ్వు ఎట్లా పెరిగిందని తెలుసుకున్నావు నువ్వు దిగుబడి?
ఇప్పుడు తోట మారుతుంది నాకు, వేరే చేంజ్ వేరే అవుతుంది తోట.
అమ్మో.
అంటే మీరు సగం ఇది ఎక్కించి సగం ఎక్కికుండా చూసినారు అట్లా కూడా?
చూసినాం అన్న, చూసినాం.
సో అన్న ఏం చెప్తున్నా అంటే మామూలుగా 8 అవుతాయా?
8 అవుతాయి మామూలుగా.
మామూలుగా అయితే 8 అవుతున్నాయి. ఇది ఎక్కడం వల్ల 10, 12 కూడా అవుతాయని అని చెప్తున్నారు. సో ఎవరన్నా బెండ రైతులు అంటే ఓన్లీ బెండ ఒకటేనా?
లేదు, వెజిటేబుల్, ఆల్ వెజిటేబుల్ వాడుకోవచ్చు.
సో ఆల్ వెజిటబుల్ ఎవరన్నా కూడా మీకు డౌట్ ఉంటే కనుక మీరు ఎకరా సపరేట్గా దీన్ని ఎక్కించి చూడండి, దీని రిజల్ట్ అనేది ఏం తెలుస్తుంది. సో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి కూడా ఉంటుందని చెప్పేసి మన రైతు సురేష్ అన్న అయితే చెప్తున్నాడు. బెండకు ఎక్కువ తెగుళ్ళు ఆశిస్తాయి కాబట్టి వెజిటబుల్ కిట్ ఎక్కించడం వల్ల తెగుళ్ళు కంట్రోల్లో ఉంటాయి. అందువల్ల పెట్టుబడి తగ్గి దిగుబడి కూడా పెరుగుతుందని రైతు అయితే చెప్తూ ఉన్నాడు. సో ఇలాంటి వెజిటబుల్ కిట్ కోసం మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కంపెనీ వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళే చెప్తారు, క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే, thank you Suresh అన్న.
Thank you.
Okay, thank you అన్న.
Thanks.
So ప్రతి ఒక్కరూ ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ Pulivendula Hari, జయ రైతు బిడ్డ.